ఎన్ని రకాలుగా నీవు నీ తొట్టి గ్యాంగులు ఎన్ని రకాలుగా మా మీద ఇలాంటి విష ప్రచారం చేసే ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ముందొకటి అడుగుతున్నా, నువ్వు ఏ దొంగ హామీలు ఇచ్చి తప్పుడు హామీలు ఇచ్చి ప్రజల మధ్యలోకి వెళ్ళినావో వాళ్ళందరికీ కూడా మరి పదిహేను ఆగస్టు లోపల ఇచ్చిన హామీలని నెరవేరుస్తావా, లేకుంటే పదిహేను ఆగస్టు రోజు చేతులు ఎత్తేసి నా వల్ల కాదు అని చెప్పేసి నువ్వు రాజీనామా చేస్తావా? నిర్ణయం నీదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రతిసారి ఒక డేట్ ఇవ్వడం, ప్రతిసారి ఒక అబద్ధ మాటలు చెప్పడం, ప్రతిసారి బూటక మాటలు చెప్పడం, ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం నువ్వు ప్రియాంక గాంధీతోటి రాహుల్ గాంధీతో చెప్పించి రేపు నాకు సంబంధం లేదు, ఈ డిక్లరేషన్ ఇచ్చింది రాహుల్ గాంధీనో ప్రియాంక గాంధీనో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావా? అర్థం కావడం లేదు. కానీ ఒక రైతు మాఫీ ఒకటి, బీసీలకు ఇచ్చినటువంటి డిక్లరేషను, దళితులకు ఇచ్చినటువంటి డిక్లరేషను, యువతకు ఇచ్చినటువంటి డిక్లరేషను, ప్రతిరోజు మేము మీ వెంటబడి అవి సాధించే వరకు మీ వెంట పడతామని తెలియజేస్తా ఉన్నాను. కేవలం పదిహేను ఆగస్టు అని చెప్పి ఈరోజు నువ్వు దిగజారుడు స్టేట్మెంట్లు ఎన్నికల సమయంలో ఇస్తున్నావంటే మిగిలిన హామీల గురించి నువ్వు ఎగ్గొట్టాలని చూస్తున్నట్టుగానే మేము భావిస్తున్నాం. నువ్వు ఏదేమైనా నువ్వు ఇస్తామని ప్రతి హామీ నెరవేరుస్తామని చెప్పి నువ్వు హామీ ఇచ్చినావు కదా, ప్రతి హామీ నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ మీ వెంట పడి ఖచ్చితంగా ప్రజల గొంతుగా నిలబడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.